Hello hi friends, thank you so much మన ఛానల్ని సపోర్ట్ చేసినందుకు. ఏంటి వేడి వేడిగా మరుగులు కక్కుతా ఉంటే తినేస్తూ ఉంది ఈ పిల్ల అనేసి అనుకుంటున్నారా? ఎక్సలెంట్ రెసిపీ అనేది ఒక ఐటెం చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. సో ఎలానో కడుపు మాడుతుంది, ఇంకా రెసిపీ చేసిన తర్వాత నోరు ఊరిపోతుంది. అందుకోసమే ఇంకా లేట్ చేయకుండా ఆ పచ్చడి చేసేసినాక ఇలా తినేస్తూ ఉన్నాను, మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎక్సలెంట్ పుదీనా పల్లి టమాటా పచ్చడి అండి. నా స్టైల్లో నేను చేశాను. నేను ఇలా చెప్పడం కాదు, చాలా అంటే చాలా బాగుంది. పుదీనా నచ్చని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, అసలు వేరే లెవెల్ అనమాట. చూసారు కదా ఎలా చిల్ అవుతున్నానో. ఎవరైనా మందు కొడితే చిల్ అవుతారు, కానీ నేను పచ్చడి తింటూ చిల్ అవుతున్నాను అనమాట. అసలు వేరే లెవెల్ ఉంది పచ్చడి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే కూరగాయలు ఆయన కూరగాయలు పట్టుకొని అస్సలు మా దగ్గరికి రాలేదండి. ఓన్లీ టమాటాలు తక్కువ రేటు ఉన్నాయని టమాటాలు మాత్రమే అమ్ముతున్నారు. వేరే కూరగాయలు అయితే నాకు అస్సలు దొరకలేదు ఈరోజు. సో పెరట్లో ఉన్న పుదీనాను అయితే తీసుకుని వచ్చాను పచ్చడి చేద్దామని. సో చక్కగా ఒకసారి అయితే కడిగేశాను, ఎందుకంటే ఇసుకుంటుంది కదా అందుకోసమని. సో ఇది రెండోసారి అనమాట. ఇంత చక్కటి పుదీనా పక్కనే ఉంచుకొని నేనేమో కూరలకి ఎతుకుతా ఉన్నాను అనమాట, కూరగాయలు ఆయన ఎప్పుడు వస్తారు ఏంటి అనేసి. సో మళ్ళీ కిందకెళ్ళి పాపను ఆడిపిస్తూ ఉండగా ఈ పుదీనా అనేది కంట్లో పడింది. వామ్మో, ఎంత చక్కటి పుదీనా ఉంచుకొని నేను కూరగాయలను ఎందుకు ఎతకాలి అనేసి పచ్చడి చేద్దామని తీసుకొని వచ్చేసాను. సో టూ టైమ్స్ అయితే ఆల్రెడీ కడిగేశాను. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలాంటి కర్రీస్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. అండ్ పుదీనా ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఇలా పచ్చడి చేసి తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే నేను గ్యారంటీ చెప్తున్నాను. అండ్ టమాటాలు కూడా తీసుకుందాం. టమాటా పులుపు అండ్ పచ్చడి వగరు బాగుంటుంది, పుదీనా వగరు కదా బాగుంటుంది. సో నేనైతే నాలుగు టమాటాలను అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకున్నట్టుగా అయితే ఈ పుదీనా ఘాటుకి సరిపోతుంది అనమాట. సో కొంచెం పుదీనా ఘాటుగానే ఉంటుంది. ఇది ఇలా తక్కువ కనిపిస్తుంది కానీ చాలా ఎక్కువేనమాట. సో నాలుగు టమాటాలను అయితే వేసుకుంటున్నాను. కొంచెం పులుపు ఎక్కువగా ఉండాలి నాకు, అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కొంచెం వేరే లెవెల్ అనిపిస్తుంది అనమాట. అండ్ కొంచెం చింతపండు కూడా వేస్తాను, ఇంకా బాగుంటుంది, వేరే లెవెల్. సో టమాటాలు కూడా కడిగేస్తున్నాను. చూసారు కదా, ఫోర్ టమాటాస్. అండ్ పచ్చిమిరపకాయలు కూడా ఉండాలి కదా, మరి తీసేద్దామా. అండ్ పచ్చిమిరపకాయలు అయితే ఐదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అండ్ నా పిల్లలు తినరు కాబట్టి అండ్ ఇందులో ఒక్క మిరపకాయ తగ్గించేస్తున్నాను అనమాట. ఫోర్ మిరపకాయలను అయితే తీసుకున్నాను, మూడు పచ్చటివి అండ్ ఇది ఒకటి వచ్చేసరికి పండుది. పండుగ ఉన్నట్టుగా అయితే అక్కడక్కడ రెడ్ రెడ్గా కలర్ బాగుంటుంది కదా, అందుకోసమే. చూసారు కదా, ఇంతేనండి చట్నీకి కావాల్సిన సామాగ్రి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? కడాయి పెట్టేశాను. కడాయి నల్లగా ఉందనేసి చూడకండి, దాంట్లో చాలా బాగా ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట కూరగాయలు. సో ఇది నా కాపురం మొదలు పెట్టినప్పటి నుండి ఈ కడాయి నా దగ్గర ఉందన్నమాట. చాలా సేఫ్టీగా ఉంది కడాయి. వచ్చేసరికి వేడి నీళ్ళు కుక్కర్లో పెట్టాను రైసు. ఇప్పుడు మధ్యలో మోరి ఉండడం వల్ల అటు చక్కగా సామాన్లు పెట్టుకోలేను, ఇటు సామాన్లు కరెక్ట్గా పెట్టుకోలేను. నా పరిస్థితి అలా అయ్యింది. ఎవరైనా సొంతంగా ఇల్లు కట్టాలి అనేసి అనుకుంటే నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఈ బాసన్లు మోరి ఉంటుంది కదా, సైడ్లో పెట్టుకోండి, ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా. కానీ మధ్యలో పెట్టారనుకోండి, ఇటు కొన్ని సామాన్లు అటు కొన్ని సామాన్లు, ఈ మోరి చూస్తే మధ్యలోన బాగుండదు అనమాట. సో అది ఈ కడాయి వేడయ్యే లోపల నేనైతే టమాటాలని కట్ చేసుకుంటా. అలా అని మరీ గుండగా కట్ చేస్తే గ్రేవీ అంతా పోతుంది. ఇగోండి ఇలా కాయలున్న టమాటాలు తీసుకోవాలి, మెత్తటిది కాదు, కొంచెం పర్లేదు ఒకలాగా ఉన్నాయి అన్నమాట. నేనైతే ఫోర్ పీసెస్ చేస్తున్నాను ఒక ముక్క. ఇది వచ్చేసరికి కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఒక ఐదు ముక్కలు అయితే చేసేసాను. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ ఛానల్ని సబ్ చేయండి అమ్మా. మీరు సబ్ చేయడము నాకు చాలా అంటే చాలా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇంకొంతమందికి మన ఛానల్ రేట్ అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. ప్రతిరోజు వీడియోలు అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంకోటి వచ్చేసరికి లైవ్స్ పెడతాను, ఇంకోటి వచ్చేసరికి షార్ట్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోలు రావాలి అంటే మీరు ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. సో టమాటా ఇక్కడ చూసారు కదా, టమాటా చక్కగా కట్ చేసేసాను. అండ్ పచ్చిమిరపకాయలు కూడా తెంపేద్దాం, లేదంటే పేలి మొహం మీద పడతాయి అన్నమాట. ఇప్పటికే నా అందం చాలా తక్కువ, ఇంక ఇవి పేలినాయి అనుకోండి ఇంకా మరికొద్దిగా అందం పోతుంది. అప్పుడు మా ఆయన నెల్లూరు నుండి వచ్చి వామ్మో నా పిల్లం ఏంది ఇట్లా అయిపోయింది అనగలరు. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఏం లేదు, కొంచెం పచ్చడికి ఎక్కువే వేస్తాను, బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, సో పచ్చిమిరపకాయలు అయితే వేపేస్తాను. ఈ పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా, తీసేద్దాం మిక్సీ జార్ లోపలికి, ఇంకా వేరే గిన్నెలు ఎందుకు వేస్ట్ కదా. ఇప్పుడు వచ్చేసరికి కొంచెం పల్లీలు వేసుకుందాం ఫ్రెండ్స్, జస్ట్ కొంచెం.
పల్లీలు కూడా వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండు ఫ్రెండ్స్, ఇలా ఆయిల్లో వేపితే చింతపండు ఎంత నల్లదైనా సరే ఎంత పాతదైనా సరే ఆ స్మెల్ అనేది రాదనమాట. ఇలా ఏపేసి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పాత చింతపండు ఉన్నట్టుగా అయితే ఏ పచ్చడిలోనైనా వేసేటప్పుడు కొంచెం ఫ్రై చేసి వేయండి, ఇంకా బాగుంటుంది. జరంత జీలకర్ర, ఇప్పుడు టమాటాలు. ఈ టమాటా బాగా మగ్గాలన్నమాట. ఇంకోటి ఏంటంటే తెల్లుల్లిపాయలు కూడా వేయాలి ఫ్రెండ్స్. తెల్లుల్లిపాయలు నా దగ్గర లేవు, అందుకే వేయలేదు నేను. మీరు మాత్రం వేసేసేయండి మీ దగ్గర ఉన్నట్టుగా అయితే. చూసారు కదా, ఈ ఆయిల్లోనే టమాటాలు ఇలా మగ్గిపోలా, మగ్గిపోతేనే టేస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే తేలుతుంది, టమాటాలు బాగా మగ్గుతున్నాయి చూడండి. ఇంకా మగ్గాలి, టమాటా పచ్చి వాసన పోయేంత వరకు మగ్గాలి. చూసారా, టమాటా చక్కగా మగ్గిపోయింది.
ఇప్పుడు ఈ పుదీనాను కూడా వేసి కొంచెం మగ్గనిచ్చేయాలి.
చూసారా, వాటర్ అంతా పోయింది. గ్యాస్ బంద్ చేసేసి ఇది కొంచెం చల్లగా అయినాక మిక్సీ పట్టేయడమే ఫ్రెండ్స్. మిక్సీ పట్టేస్తే సూపర్ ఉంటుంది. ముందైతే ఇవి మిక్సీ పట్టేద్దాం కచ్చపచ్చగా.
ఇలా కచ్చాపిచ్చాగా పట్టేసిన తర్వాత ఈ మిగతా టమాటా ఉన్న అలాగే ఈ పుదీనా బాగా మగ్గించి చల్ల చేసుకున్నాక వేసేయాలి. ఈ కడాయిలో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ను కూడా యాడ్ చేయాలి. ఆ చట్నీ కడాయి కడిగేసి నీళ్ళు వేసేసినాం, మరి ఉప్పు వేయలేదే అనేసి అనుకుంటారేమో.
నీలో
చూసారు కదా, ఉప్పు కూడా వేసేసాను. వేసేసి చక్కగా మిక్సీ పట్టేసి ఒక కూర గిన్నెలో అలాగే ఒక బాక్సులో అయితే పచ్చడంతా తీసేసాను అనమాట. ఇప్పుడు తీసేసి మీ ముందు ఎంత చక్కగా తింటానో మీరు చూడండి.
అక్క
పచ్చడి కలర్ ఏంటక్క అలా ఉంది అనేసి అనుకుంటారేమో, కలర్ చూసి మోసపోకండి, దాంట్లో టేస్ట్ ఎంత ఉందో అది చూడండి.
వీడియో అయితే.
అయితే చక్కగా చూసారు కదా ఫ్రెండ్స్, అలాగే పచ్చడి కూడా టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఓకేనా, బాయ్ బాయ్. ప్లీజ్ లైక్ కొట్టండి.